ఎంతోమంది వచ్చారు, ఇంకా రావాల్సిన వారు ఉన్నారు. తండ్రి, ఈ దినమందు జరుగుతున్న కార్యక్రమం అంతటిని మీరు జయకరంగా జరిగించండి. రేపు జరుగుతున్న భూస్థాపిత కార్యక్రమాన్ని జరిగించండి. అనేక మంది నాయకులను, అధికారులను, దైవజనులు నడిపించండి. ఘనంగా ఈ కార్యక్రమం చేసి ఈ భౌతిక దేహాన్ని రేపు ప్రభా భూస్థాపితం చేయటానికి కృప చూపించి మేలు చేయమని, కుటుంబానికి ఆదరణ ఓదార్పు దయచేయమని, వచ్చిన బంధువర్గాన్ని, రక్త సంబంధాలందరినీ దీవించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి.
ఉందన్న ఉందన్న చేస్తానండి, ఒకసారి చేస్తాను. ఆమేన్. మరొకరు ప్రార్థన చేయండి.
విశ్వరూపు గారు వచ్చండి.
ఇక్కడ ఇక్కడ
రాజమండ్రి నుంచి వచ్చిన దైవజనులు ప్రార్థన చేస్తారు.
సత్యం బాబు గారు ఉన్నారా?
పరిశుద్ధుడా, కృప కలిగిన దేవ, దయామయుడ, ప్రేమమయుడ, నీ కొందనాలు. ఇగో ప్రభా, నీ కుమారుడు జోసెఫ్ గారిని ఎంతో మంది హృదయాలను ఆకర్షించిన గొప్ప దైవ సేవకుడు. అయా, నరులారా తిరిగి రండి అన్నప్పుడు నీ మాటకు లోబడి ప్రభా ఈరోజు నీలో నిద్రించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. వారి ఆత్మకు శాంతిని అనుగ్రహించండి, కుటుంబానికి ఓదార్పును అనుగ్రహించండి, వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, సేవకులందరినీ జ్ఞాపకం చేసుకొని నీ కృపకరుణ వాక్యాలతో చూపించమని, ఘనత మహిమలు మీరే పొందుకోమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి.
ఆయనకి ఇవ్వమంటారా?
ఆమేన్. మరొకరు ప్రార్థన చేయండి.
యేసురత్నం గారు
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు.
ముంగమూరి స్టీవెన్ గారు ప్రార్థన చేస్తారు.
మా ప్రియులు మరి జోసెఫ్ గారు తన జీవిత కాలంలో నిన్ను సొంత రక్షకునిగా అంగీకరించి తన
ప్రార్థన, యేసురత్నం గారు.
పట్టుకున్నారు, లైవ్ చేయండి.
సాక్ష్యము, తన అనుభవాల ద్వారా క్రైస్తవ ప్రపంచాన్ని విశ్వాసంలోకి నడిపించారు. తన పరుగును ముగించుకుని, తనకిచ్చినటువంటి కాలాన్ని ముగించుకుని నీ సన్నిధికి ఆత్మ చేర్చబడింది.
సరే,
మిగిలిన కుటుంబానికి ఆదరణ ఓదార్పును మీరు దయచేయండి. ఈ మరణము ప్రతి ఒక్క బిడ్డ జీవితానికి ఒక గుణపాఠంగా కొన్ని విషయాలు నేర్చుకోవడానికి సహాయం చేయండి. కృపతో నింపి నడిపించి ప్రయాణాల్లో ఉన్నవారు, వచ్చిన వారు అందరిని బట్టి నిన్ను స్తుతిస్తా ఉన్నాం. రేపటి కార్యక్రమం వరకు అంతా శాంతిగా సమాధానకరంగా జరిగి నాయన దైవ సేవకుని యొక్క జీవితం అనేకులకు ఆదర్శవంతంగా ఉండడానికి సహాయం చేయమని క్రీస్తు యేసునామం పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్. అలాగే మన మధ్యలో ఉన్న యేసురత్నం గారు రాజమండ్రి నుంచి వచ్చారు, ప్రార్థన చేస్తారు.
యేసురత్నం గారు, రాజమండ్రి. రాజమండ్రి.
దయగలిగిన మా ప్రభువా, కృపగల మా తండ్రి, పరిశుద్ధుడ యేసయ్య, నీకు వందనాలు ప్రభా. సమయంలో ప్రభా మీ దాసులు తండ్రి నైనా జోసెఫ్ గారి కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీ పిలుపునందుకుని ప్రభు నాయన మీ రాజ్యంలో నైనా మీరు చోటిచ్చినందుకు మహిమ చెల్లిస్తున్నాం ప్రభు నాయన. అయితే ప్రభా ఆయన చేసిన సేవ తండ్రి నైనా వివరించలేంది ప్రభా, వర్ణించలేంది. ఆయన తిరిగిన ప్రాంతం లేదు ప్రభా, అనేక స్థలాల్లో ప్రాంతాలు మీరు తిప్పారు ప్రభా. ఇదిగో నా తండ్రి ప్రభు నాయన తండ్రి నవ్వుల ద్వారా సువార్త, వాక్యము ద్వారా సువార్త ప్రభు నాయన నీ కుమారుని ఇచ్చాడని నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో మరొకసారి ప్రభా విడిచివిడక కుటుంబం కొరకు ప్రభు, నా భార్య కొరకు నైనా పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారిని ఓదార్చని ప్రభా, బలపరచని, ధైర్యపరచండి. ఇంకా రేపు జరగబోయే ప్రభా కార్యక్రమం రూపంలో ఇంకా అనేక మంది ప్రభా క్రైస్తవ ప్రపంచం అంతా ప్రభునైనా తరలి రావడానికి కూడా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. మహిమలు వర్ధిల్ల చేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
భీమవరం నుంచి వచ్చిన దైవజనులు మన రవి గారు ప్రార్థనలు నడిపిస్తారు. జోసెఫ్ గారికి మంచి మిత్రులు, వారి తండ్రి గారు కూడా మంచి
కృపగల దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా, మీ సేవకుని తండ్రి తల్లి గర్భం.
అన్నా అన్నా అన్నా.